హలో గైస్, ఎప్పుడు తోటకూరతో ఫ్రై అయినా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లకే కాదు, మనకి టిఫిన్స్లలో కూడా చాలా బాగుంటుంది. దోశలకు అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీరా, కొన్ని మెంతులు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకొని, ఇప్పుడు ఇందులోనే పొట్టు వలుచుకున్న పది వెల్లుల్లిని కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ వరకు ఆనియన్స్ వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని ఆనియన్స్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి ఒక కప్ వరకు పెద్ద సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ఆనియన్ మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకొని తొందరగా మగ్గిపోతాయి. టమాటా ఆనియన్ మెత్తబడిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసుకున్న రెండు కట్టల వరకు తోటకూరను తీసుకొని అందులో వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోండి. మూత పెట్టుకుంటే ఆకు అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకుని ఒక రెండు నిమిషాలు కలుపుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీని పోపు కోసం ముందుగా వేయించుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసుకున్న తోటకూరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని తీసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.